Hi అండి, నమస్తే. నేను మీ కళ. Welcome back to Kalatadi kitchen. ఈరోజు దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రత్యేకంగా పెట్టే ప్రసాదం శాకాన్నం. దీనికే కదంబం అని మరొక పేరు కూడా ఉంది. అమ్మవారికి ప్రత్యేకమైన శాకాన్నానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ముప్పావు కప్పు బియ్యానికి పావు కప్పు కందిపప్పు తీసుకోండి. కూరగాయలు మీకు అందుబాటులో ఉన్న అన్ని కూరగాయలు వాడుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి మాత్రం వాడకూడదు. అరటికాయ కంపల్సరీ ఉండాలి. బియ్యము కందిపప్పు శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు కడుక్కున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు తీసుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. కూరగాయ ముక్కల్లో ఎక్కువగా ఎరుపు రంగు ఉండే విధంగా చూసుకోండి. టమాటా, క్యారెట్, చిలకడ దుంప ఇలాంటివి ఉంటే మంచిది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ముందుగానే కట్ చేసి ఉంచుకున్నటువంటి ఈ కూరగాయ ముక్కలన్నీ వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉడికించుకోవాలి. కూరగాయల్లో ముఖ్యంగా అరటికాయ, గుమ్మడికాయ, ఎర్రదుంపలు ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల్లోని ఉప్పు, పసుపు, కారం తగినంత మీ రుచికి సరిపడా వేసుకొని నీళ్ళలో ఉడికించుకోండి. తర్వాత అన్నాన్ని ఇలా మెత్తగా ఉడికించుకున్న దాన్ని కొంచెం ముద్దలాగా చేసి పక్కన పెట్టుంచుకోండి. తర్వాత తాలింపు వేసుకొని ఈ ఉడికిన కూరగాయ ముక్కలన్నీ కూడా తాలింపులో వేసేసి ఒకసారి ఇలా కలుపుకోండి. ఆ తర్వాత ఆ ఉడికిన అన్నాన్ని కూడా మనం ఈ తాలింపులో వేసేసుకుందాము. తాలింపులో ముక్కలు ఎక్కువసేపు వేగనక్కర్లేదు. అన్నం మరీ ముద్దలాగా కూడా కాదు, కొంచెం లైట్గా అట్లాగా నలిపితే సరిపోతుంది. తర్వాత ఈ అన్నం ముక్కలు తాలింపు అంతా బాగా కలిసే విధంగా కలపండి. కింద నుంచి పై వరకు ఇలాగంతా కలిపేసేయండి. తర్వాత ముక్కలు ఉడికిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా దీనిలో యాడ్ చేసేస్తే మనకి కదంబం రెడీ అయిపోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టంగా ప్రీతికరంగా ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఈ శాకాన్నాన్ని నైవేద్యంగా నివేదిస్తారండి. చూశారు కదా, ఎంతో ఈజీగా సింపుల్ ప్రాసెస్లోని అమ్మవారికి శాకాన్నంలో వేయవలసినటువంటి కూరగాయ ముక్కల గురించి కూడా వివరంగా చెప్పడం జరిగింది మీకు. చివరిగా అమ్మవారికి నైవేద్యం పెట్టినప్పుడు ఆవు నెయ్యిని వేసి సమర్పించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో లింకులు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, ఒకసారి వాచ్ చేయండి. మీరు చేసిన నైవేద్యం ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thanks for watching my video.